హాయ్ అండి, రేణుకా వంటల వారి హోమ్ ఫుడ్ బిజినెస్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి నాకు వచ్చిన ఆర్డరు మామిడికాయ చిన్న ముక్కల పచ్చడి. చూస్తేనే నోరూరుతుంది కదా, వేడి అన్నంలో కొంచెం పచ్చడి వేసుకొని తింటే ఆహా ఇంకేం కావాలన్నట్లుంటుంది, చాలా బాగుంటుంది కదా. సో ఇప్పుడు కొత్తగా మామిడికాయలు వచ్చినప్పుడు టెంక ముదరదు కాబట్టి ఆ మామిడికాయలతో, కొత్త మామిడికాయలతో ఇలా ముక్కల పచ్చడి, తురుము పచ్చడి చాలా చాలా బాగుంటుంది. సో పెట్టిన రెండు గంటల్లో మనం తినేయొచ్చు అనమాట. ఈ పచ్చడి మీకు కావాలా? స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి. మీకు కూడా మళ్ళీ ఫ్రెష్గా తయారు చేసి పంపించేస్తాను. లేదు కొంచెం మీరు ఓపిక్గా చేసుకోగలుగుతారా? అయితే కొలతలతో క్లియర్గా చూపిస్తాను. ఇలా తయారు చేసుకుంటే పచ్చడి చాలా టేస్ట్ ఉంటుంది, నిల్వ కూడా ఉంటుంది. దీనికోసం పచ్చి మామిడికాయలు తీసుకోండి. మామిడికాయలు బాగా పచ్చిగా ఉండాలి. ఇవి నేను కొలతలతో కరెక్ట్గా చూపిస్తున్నాను, అంటే కేజీ కొలతలు అలాగే కప్పు కొలతలు అన్నీ చూపిస్తాను. ఒక కేజీ మామిడికాయలు ఒక నాలుగు వచ్చాయి. శుభ్రంగా కడిగి తుడిచి కొంతసేపు ఆరపెట్టండి, తేమ అనేది ఎక్కడా ఉండకూడదు. అలాగే పైన తొడిమ మాత్రమే కట్ చేయండి, తొక్క తీయొద్దు. తురుము పచ్చడికి తొక్క తీయాలి కానీ ముక్కల పచ్చడికి తొక్క తీయకూడదు అనమాట. సో కండ మాత్రమే ఇలా కట్ చేసేసుకొని సన్నగా స్లైసెస్గా కట్ చేసి దీని నుంచి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇలా సన్నగా స్లైసెస్ కట్ చేసుకొని ఉప్పు కారం చల్లుకొని తింటే చాలా బాగుంటుంది కదా. మీలో ఎంతమందికి అలా ఇష్టమో నాకు కామెంట్ చేయండి, నాకు కూడా ఇష్టమే. సో ఈ ముక్కలన్నీ కట్ చేసి లాస్ట్లో ఒక రెండు మూడు ముక్కలు ఉంచుకొని తిన్నాను. సో నా పళ్ళన్నీ కూరలు పోయినట్లు అయ్యాయి. సో అయినా సరే మనకి ఇష్టంగా ఉంటుంది కదా, పుల్ల పుల్లగా తినాలనిపిస్తుంది. ముక్క సైజు వచ్చేసి మీ ఇష్టం అండి. నాకు ఆర్డర్ చేసిన వాళ్ళు చిన్న ముక్కలే కట్ చేయమన్నారు. ఈ ముక్కల పచ్చడి ఈ సీజన్లో మనకి ఫంక్షన్స్లో క్యాటరింగ్ వాళ్ళు కూడా సర్వ్ చేస్తారు. చూడండి, ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోండి. అంటే మనకి మామిడికాయ పచ్చిగా ఇలా ఉండాలి, లోపల తెల్లగా ఉండాలి, ఎక్కడ పండు అనేది రాకూడదు. పండు వచ్చేస్తే పచ్చడి నిల్వ ఉండదండి. అలాగే పచ్చళ్ళు నిల్వ ఉండాలంటే తేమ అనేది తగలకుండా చూసుకోండి. మనం తీసుకునే గిన్నె, చాకు, అలాగే చాపింగ్ బోర్డు ఏదైనా సరే పొడిగా ఉండాలి, ఇది ఇంపార్టెంట్. ఇలా అన్ని ముక్కలు కట్ చేశాను ఈ నాలుగు కాయలు. అయితే ఇలా ముక్కలుగా ఉంటే మీకు ఉప్పు కారం కొలత కరెక్ట్గా తెలియదు కాబట్టి ఈ ముక్కల్ని కప్పులతో కొలుచుకొని తీసుకుంటే మనకు ఉప్పు కారం చక్కగా వేసుకోవచ్చండి. అడుగు నుంచి పై వరకు సమాంతరంగా ఉన్న కప్పు కొలుచుకోండి. సో కప్పుకి మరీ నొక్కి పెట్టకుండా మామూలుగా నిండుగా వేసి కొలవాలి. ఇలా కొలిచిన ఈ కప్పుతో ఐదు కప్పుల మామిడికాయ ముక్కలు వచ్చాయి. సో అలాగే వెయిట్ వైజ్గా కూడా చూపిస్తాను. ఒక కేజీ మామిడికాయలకి ఎంత ఉప్పు కారం తీసుకోవాలనేది కూడా చూపిస్తాను నేను. చూడండి, ఇక్కడ ఉప్పు వచ్చేసి రెండు వందల యాభై గ్రాములు తీసుకోండి. అంటే మామిడికాయ పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుంది. అలాగే కారం వచ్చేసి నూట ఇరవై గ్రాములు.
కారం వచ్చేసి ఇది నేను ఇంటి దగ్గర ఈ సంవత్సరం కాయలతో తయారు చేసిన కారం అండి. మంచి క్వాలిటీ ఉన్న మిరపకాయలు తీసుకొని మంచిగా తొడాలు తీపించి మెత్తగా కారం తయారు చేసి తెచ్చుకున్నాను. ఈ కారంతో చేసుకుంటే మంచి కలర్ ఉంటాయి, అలాగే రుచి బాగుంటుంది, నిల్వ ఉంటాయి. మీకు ఈ కారం కావాలన్నా సరే ఆర్డర్ చేసుకోండి, నేను మీకు కూడా పంపిస్తాను. సో అలాగే ఆవాలు వచ్చేసి ఒక అరవై గ్రాములు తీసుకోవాలి, అప్పుడే మనకి రుచి బాగుంటుంది. ఆయిల్ ఆయిల్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. పచ్చళ్ళు రుచిగా ఉండాలంటే వేరుశనగ నూనె కానీ నువ్వు పప్పు నూనె కానీ వాడాలి. సో నేనైతే వేరుశనగ నూనె వాడతాను. ఇది కూడా ఒక కేజీ మామిడికాయ కాబట్టి ఒక నాలుగు వందల గ్రాముల వరకు ఆయిల్ తీసుకోండి. ఆయిల్ నిండుగా ఉంటేనే పచ్చళ్ళు నిల్వ ఉంటాయి. సో మనకు కావాల్సినవన్నీ ఇలా రెడీగా ఉంచుకున్న తర్వాత ఇక స్టవ్ ఆన్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసి వేపుకోండి. అలాగే అరవై గ్రాముల వరకు తీసుకున్న యాభై నుంచి అరవై గ్రాములు ఆవాలు కూడా తీసుకొని కొంచెం ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఇలా రోస్ట్ చేసుకోవాలి. కొంచెం ఇవి వేడైతే పౌడర్ అనేది మెత్తగా అవుతుంది, మరి ఎక్కువ వేగకూడదు అనమాట, కొంచెం వేడవడం కోసమే. అలాగే కళ్ళుప్పును కూడా ఎండలో ఎండపెట్టి మిక్సీ పట్టుకొని ఉంచుకోవాలి. పచ్చళ్ళకి కళ్ళుప్పు వాడితేనే రుచి బాగుంటుంది, నిల్వ ఉంటాయండి. సో నాకు ఆర్డర్ వచ్చినప్పటికీ నేను ఇంట్లో ఎలా తయారు చేసుకుంటానో అదే కాన్సెప్ట్తో తయారు చేసి పంపిస్తాను. సో నేను చేస్తున్నదే హోమ్ ఫుడ్ కదా, మనం ఇంట్లో ఎలా చేసుకుంటామో అదే కాన్సెప్ట్ అండి. మీకు కావాలంటే తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడు పోపు పెట్టుకుందాము. ఆయిల్ మొత్తం పోయకుండా కొంచెం ఆయిల్ ఉంచి ఒక సగం ఆయిల్ పోయండి. పోపు ఇంగ్రీడియంట్స్ అలాగే వెల్లుల్లి రెబ్బలు నలగొట్టి వేయాలి. అలాగే ఇంగు వేసుకోండి, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి కొంచెం పసుపు వేసి స్టవ్ ఆపేసేయండి. ఇక ఈ పోపు పూర్తిగా చల్లారిన తర్వాతే పచ్చడిలో కలుపుకోవాలి. చూడండి, ఆవాలు మెంతులు మెత్తగా పౌడర్ లాగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఆవాలు కొంచెం వేడి చేయడం వల్ల పిండి అనేది మెత్తగా వస్తుంది. పిండి మెత్తగా ఉంటే పచ్చడిలో గుజ్జు అనేది మంచిగా ఉంటుందన్నమాట. సో ఇలాగా ఇప్పుడు చూడండి కళ్ళుప్పు. ఈ ఉప్పు ఎండలో ఎండపెట్టి మనం గ్రైండ్ చేసుకున్నట్లయితే మెత్తగా పిండి అనేది వస్తుంది. అలాగే మనకి పచ్చడి అనేది పాడవదనమాట. ఇప్పుడు ఇక మొత్తం మిక్స్ చేసేసుకోవడమే. ఈ మామిడికాయ పచ్చడిలో పెట్టడం ఈజీగానే ఉంటుందండి. చూడటానికి ఈజీగా ఉంటుంది, కొంచెం పని కూడా ఉంటుంది. కాకపోతే ఇష్టంగా చేస్తే ఏదైనా కష్టం అనిపించదు అనమాట. సో ఈ ఉప్పుని మొత్తం కూడా దీనిలో వేసేసుకోవాలి. అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతిపిండి ఉంది కదా, దీన్ని కూడా వేసేసుకోండి. అలాగే కారం అన్నీ వేసేసి ఫస్ట్ ఈ ముక్కలకి వీటన్నిటిని ఉప్పు కారాన్ని బాగా పట్టించాలి. ఒక చిన్న వెల్లుల్లిపాయి రెబ్బలు పది పదిహేను ఉంటాయి, తొక్క తీసేసుకొని వీటిని కూడా వేసుకోండి. మామిడికాయ పచ్చళ్ళు అవి ఉంటే చాలా బాగుంటాయి కదా. సో ఈ ఫస్ట్ ఈ ముక్కలకి ఉప్పు కారం వీటన్నిటిని బాగా పట్టించేసిన తర్వాత ఇప్పుడు విడిగా కాగపెట్టకుండా ఉంచిన వేరుశనగ నూనె ఉంది కదా, దాన్ని వేసేసుకోండి. ఒక హాఫ్ మనం పోపు పెట్టుకున్నాం, ఇంకొక హాఫ్ మనం అలా ఉంచుకున్నాం. ఇలా పచ్చి వేరుశనగ నూనె కలపడం వల్ల పచ్చడి ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. వేరుశనగ నూనె ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇక ఫైనల్గా ఆరిపోయిన పోపును కూడా వేసి కలిపేసుకోవడమే. చాలా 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 టేస్ట్ ఉంటుంది. చూస్తే నోరూరుతుంది కదా, సో చాలా బాగుంటుందండి. నేను ఈ వీడియోలో చూపించినట్లుగా కొలతలతో మీరు తయారు చేసుకోండి, మీకు పక్కాగా కుదురుతుంది, రుచి బాగుంటుంది. ఇంకొకటి, పచ్చళ్ళు నిల్వ ఉండాలంటే ఉప్పు కారాలు సమంగా ఉండాలి. అలాగే తేమ అనేది తగలకుండా చూసుకోవాలి. అలాగే ముక్కలు నిండుగా ఆయిల్ ఉండేటట్టు చూసుకుంటే పచ్చళ్ళు ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. మూత పెట్టేసి ఒక మూడు నాలుగు గంటల సేపు పక్కన ఉంచండి. చూడండి, ఇక్కడ ఆయిల్ అనేది పైకి తేలుతుంది. చూడండి, ఒక నాలుగు గంటల తర్వాత ఆయిల్ అనేది ఇలా పైకి తేలింది కదా. సో మనకి పచ్చడి అనేది చక్కగా రెడీ అయిపోయింది. మరొకసారి కలిపేసుకోవాలి. మీరు వెంటనే తినాలన్నా ఇప్పుడు తినొచ్చు, లేదంటే ఒక పూట అలా ఉంచేసి తర్వాత రోజైనా కలుపుకొని తినొచ్చు. సో ఎలా తిన్నా సరే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక ఎయిర్ టైట్ జాడీలో పెట్టి స్టోర్ చేసుకున్నట్లయితే మనకి రెండు నెలలైనా నిల్వ ఉంటుంది. ఎప్పుడు జాడీల్లో పచ్చళ్ళు పెట్టుకున్న సీసాల్లో పెట్టినా ఇలా ఆయిల్ పైకి తేలి ఉండేటట్లుగా పచ్చడిని లోపలికి నొక్కి పెట్టండి. అప్పుడే చక్కగా నిల్వ ఉంటాయి, కలర్ కూడా మారవన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియోని నాకు ఆర్డర్ చేసిన వాళ్ళు తప్పకుండా చూస్తారు. ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా ఆర్డర్ చేసుకొని మీ వంటకాన్ని నేను చేసింది మొత్తం మీరు చూసి ఇలాగే హైజీన్గా టేస్టీగా ప్రిపేర్ చేయించుకోవాలనుకుంటున్నారా? స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి తప్పకుండా మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఇవే కాదండి, వెజ్ నాన్ వెజ్ పచ్చళ్ళు, అలాగే కారపొడులు, స్వీట్స్, స్నాక్స్ కూడా ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఫ్రెండ్స్, నేను చేస్తున్న ఈ చిన్న హోమ్ ఫుడ్ బిజినెస్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.